గుర్తుంచుకొనండి, బైబిలు ఇట్లు పలికెను, భూమి మీద నివాసమగు మన ఈ గుడారము శిథిలమైపోయినను, మరి ఒకటి మన కొరకు ఎదురుచూచుచున్నది. ఒక చిన్న బిడ్డ వలెనే చిన్న కండరములు తల్లి గర్భములో గంతులు వేస్తూ తిరుగుచున్నట్లు ఉండును. కాని చూడండి, ఒక స్త్రీని గమనించండి. ఆమె ఎంత చెడ్డదైనా గాని తల్లి అయినప్పుడు, అనగా ఆ చిన్న బిడ్డ జన్మించుటకు కొద్దిగా ముందు స్త్రీలో ఒక విధమగు దయ కనబడును. ఆమెను పరికించి చూడండి, ఏదో గోచరించును. ఆమె ఎంతో మృదువుగా నుండును. ఎందువలన? ఆ స్వాభావిక శరీరమును పొందుటకు అక్కడ ఒక చిన్న దేవదూత ఆత్మ కనిపెట్టుచున్నది. జన్మించిన వెంటనే దానిలోనికి జీవవాయువు వచ్చును. దానిలోనికి దేవుడు ఊదగా, అది అక్కడే జీవించు ఆత్మయగును. ఇప్పుడు ఈ బిడ్డ జన్మించిన రీతిగానే ఆత్మీయ శరీరము కూడా దానిని చేర్చుకొనుటకు అక్కడున్నది. ఈ శరీరము ఇక్కడి మట్టిలో పడవేయబడినప్పుడు, అనగా చిన్న బిడ్డను పడవేసినట్లుగా, తిరిగి దానిని తనలోనికి చేర్చుకొనుటకు, అనగా ఆత్మను చేర్చుకొనుటకు అమర్త్య దేహము కనిపెట్టుకుని చూస్తున్నది. ఓ, ఎంత గొప్ప సంగతి! ఇప్పుడు మనము క్రీస్తు యేసునందున్నాము. ఆమేన్. పిల్లలు, క్రీస్తులో చిన్న బిడ్డలు, దేవుని పిల్లలు, ప్రభువైన యేసు రాకడలో పూర్తి విడుదల కొరకు ఎదురు చూస్తున్నారు. ఈ మర్త్య శరీరము అమర్త్యతను ధరించుకున్నప్పుడు ఆయన తనలోనికి మనలను చేర్చుకునును.